Welcome to K5TV. ఎమ్మిగనూరు నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పీసీసీ జనరల్ సెక్రటరీ శ్రీ కడిమెట్ల లక్ష్మీనారాయణ రెడ్డి ఈరోజు 29-1-2024న కర్నూలు జిల్లాకు ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు కర్నూలు రావడంతో లక్ష్మీనారాయణ రెడ్డి గారు భారీ కాన్వాయ్తో బయలుదేరడం జరిగింది.
పీసీసీ అధ్యక్షురాలు గౌరవనీయులు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈరోజు కర్నూలు జిల్లా స్థాయి నియోజకవర్గ సమావేశం నిర్వహిస్తూ ఉన్నారు కర్నూలులో. అందుకను మా ఎమ్మిగనూరు నుండి కాంగ్రెస్ కార్యకర్తలందరూ దాదాపు 500 మంది 30 జీపుల్లో తరలిపోతున్నాం. అదేవిధంగా ఈ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఎమ్మిగనూరులో జెండా ఎగరవేస్తుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. K Lakshminarayana Reddy, PCC general secretary, Emmiganur నియోజకవర్గం, ఎమ్మిగనూరు.
జై కాంగ్రెస్!